ఆమె ఓ క్రేజీ హీరోయిన్. తొలి సినిమాతోనే Tollywood ఇండస్ట్రీని షేక్ చేసింది. ఓవర్ నైట్ స్టార్గా మారిపోయింది. అదొక కల్ట్ క్లాసిక్. అందులో కళ్లతోనే ఎక్స్ప్రెషన్లు ఇవ్వడమే కాదు, అందం, అమాయకత్వం కలబోసి కుర్రకారును మాయ చేసింది. తొలి సినిమాతోనే ఇండస్ట్రీని షేక్ చేసింది ఈ సుందరి. అందం, అమాయకత్వం కలబోసినట్లుగా కనిపిస్తూ నెటిజన్లను మాయ చేస్తుంది. ఒక్క హాట్ ఒకే ఒక్క హిట్ పడితే చాలు హీరోయిన్స్ దశ తిరిగిపోతుంది. ఇప్పుడున్న ముద్దుగుమ్మలు ఓవర్ నైట్లో స్టార్స్గా మారిపోతున్నారు. ఒకే ఒక్క సినిమాతో హిట్ అందుకొని క్రేజీ ఆఫర్స్ అందుకుంటున్నారు. ఒక్క సినిమా క్లిక్ అయితే చాలు వరుసగా అవకాశాలు అందుకుంటూ దూసుకుపోతున్నారు. కొంతమంది కంటిన్యూ అవుతున్నారు. మరికొంతమంది మాత్రం ఫ్లాప్స్ పలకరించడంతో కనుమరుగవుతున్నారు. అలాంటి వారిలో ఈ చిన్నది ఒకరు. ఈ ముద్దుగుమ్మ ఏకంగా పన్నెండు సినిమాల్లో నటించింది. కానీ ఒకే ఒక్క సినిమా బ్లాక్ బస్టర్ అయ్యింది. అది కూడా ఈ అమ్మడి తొలి సినిమా. మొదటి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయినా కూడా ఈ చిన్నదానికి అనుకున్నంతగా ఆఫర్స్ రాలేదు. ఈ బ్యూటీ చేసిన సినిమాలు కూడా పెద్దగా ఆకట్టుకోలేకపోయాయి. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో అదృష్టాన్ని పరీక్షించుకుంది. కానీ లాభం లేకుండా పోయింది. ఇంతకు ఆమె ఎవరంటే Shalini Pandey. Arjun Reddy సినిమాతో హీరోయిన్గా పరిచయమయ్యింది ఈ చిన్నది. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కిన Arjun Reddy సినిమా సంచలన విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత కొన్ని ఆఫర్స్ అందుకుంది. కానీ ఆశించిన స్థాయిలో సక్సెస్ సాధించలేకపోయింది. అయితే చిన్ననాటి నుంచి సినిమాలపై మక్కువ ఉన్న షాలిని హీరోయిన్ అవ్వాలని అనుకుంది. అయితే ఆమె సినిమాల్లోకి రావడం తన తండ్రికి ఇష్టం లేదట. గతంలో ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సినిమాల్లోకి వస్తాను అంటే తన తండ్రి ఒప్పుకోలేదని, ఈ విషయంలో తనకు తన తండ్రికి పెద్ద వాదన జరిగిందని తెలిపింది. చివరకు ఎలాగోలా తన తండ్రిని ఒప్పించిందట. అయినా కూడా ముంబై వెళ్లి తిరిగి రావడానికి టికెట్ బుక్ చేసుకుంటేనే తన తండ్రి ఒప్పుకున్నాడట. అయితే Arjun Reddy సినిమా షూటింగ్ మొదలు కావడానికి లేట్ అవ్వడంతో తన తండ్రి తనను తిరిగి వచ్చేయాలని రోజూ ఫోన్ చేసి చెప్పేవారట. చివరకు విసుగొచ్చి తాను ఎక్కడ ఉన్నానో చెప్పకుండా ఇంటికి తిరిగి రావడం లేదు అని చెప్పిందట. దాంతో ఆమె తండ్రి చివరకు పోలీసుల సాయంతో తిరిగి తీసుకొస్తానని కూడా బెదిరించారని శాలిని తెలిపింది. ఆమె కూడా పోలీసులకు ఫిర్యాదు చేస్తా అని తిరిగి బెదిరించిందట. ఫైనల్గా Arjun Reddy సినిమా రిలీజ్ అయ్యి మంచి విజయం సాధించిన తరువాత ఆయన తన కష్టాన్ని తెలుసుకొని సంతోషం వ్యక్తం చేశారని చెప్పుకొచ్చింది శాలిని. ఇక Arjun Reddy తర్వాత ఈ అమ్మడు నటించిన సినిమాల్లో నూట పద్దెనిమిది సినిమా ఆ ఒక్కటి కాస్త పర్లేదు.
అనిపించుకుంది. మిగిలిన సినిమాలన్నీ ప్రేక్షకులను నిరాశపరిచాయి. ఇక Social media లో ఈ చిన్నది చేసే హడావిడి అంతా ఇంతా కాదు. తన అందాలతో కుర్రాళ్లకు గాలాలు వేస్తుంది. అందాలు ఆరబోస్తూ ఫోటోలకు ఫోజులిస్తుంది. అందం, అభినయం ఉన్న ఈ అమ్మడిని అవకాశాలు మాత్రం వరించడం లేదు. ఇక నెట్టింట ఈ బ్యూటీ షేర్ చేసే ఫోటోలకు భారీ డిమాండ్ ఉంటుంది. నెటిజన్స్ ఈ బ్యూటీ ఫోటోలపై క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. A post shared by Shalini Pandey at Shaltsup. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.